అస్మద్గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. భగవద్బంధువులారా, మొదటి భాగంలో గరుత్మతే శబ్దానికి కొంత చెప్పుకున్నాము. దానికి చెప్పిన యజుర్వేద మంత్రాన్ని కూడా కొద్దిగా జ్ఞాపకం చేసుకుందాం. వివరంగా చెప్దామంటే మహాభారతం అంత అవుతుంది. చేత క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఏమిటది? మొదటగా తార్క్ష్య శృతీనాం సుపర్ణోసి గరుత్మాన్. గరుత్మంతుడా, ఏమి రెక్కలయ్యా నీవి! ఆ రెక్కల ధాటికి ఇంద్రుడి వజ్రాయుధమే ముక్క ముక్కలయ్యేంత ప్రమాదం వచ్చింది. ఆ రెక్కల నీడలో ఉంటే చాలు మహర్షులు ఎందరో బాగుపడ్డారు, ఎందరికో ధైర్యం వచ్చింది. సుపర్ణోసి గరుత్మాన్. మరికి కాకికి రెక్కలుంటాయి, ఎక్కువ ఎగరగలదా అది? ఓ 2 గజాలు ఎగరగానే దానికి కాళ్ళ నొప్పులు, రెక్కల నొప్పులు వస్తాయి. పిచ్చుక ఎగరగలదా? కానీ గరుత్మంతుడు ఎన్ని వేల మైళ్ళ ఎత్తుకైనా కానీ 2 సార్లు రెక్కల్ని ఇలా ఆడిస్తాడు, ఎగిరిపోగలడు. అందుకని ఇది జటాయువు కూడా చెప్పాడు ఒక చోట. అలాంటిది సుపర్ణోసి గరుత్మాన్. త్రివృత్తే శిరం గాయత్రం చక్షు. సామవేదంలో ఉండే త్రివృత్తమనే ఒక ఛందస్సు నీ శిరోభాగము. నీ శిరస్సు లోపల ఉండే కళ్ళున్నాయి చూచావా, అది గాయత్రం. మనం గాయత్రి మంత్రాన్ని గొప్పగా చెప్పుకుంటాం కదా, దీని వెనకాల ఇది ఉందని ఎవళ్ళు చెప్పరు పాపం, ఎందుకో కారణం తెలియదు. ఇది స్వామివారి యొక్క కన్నులు, కంటి చూపు. ఎందుకని? గ్రద్ద చూపు చాలా తీక్షణం. ఒక 8 మైళ్ళ ఎత్తున ఎగురుతున్నా కూడా ఆ గ్రద్ద కానీ గరుత్మంతుడు కానీ కిందకి చూస్తే కింద కదులుతున్న చిన్న పురుగుని కూడా చూడగలదు. చిన్న ఎలక పిల్ల ఉందనుకోండి, అంత ఎత్తు నుంచి తిన్నగా వచ్చి దాని మీద పడగలదు. దాని చూపు అలాంటిదనమాట. అందుకనే డేగ చూపు అని తెలుగులో సామెత కూడా ఉంది. అంచేత స్వామి, నీ కన్నులు గాయత్రి మంత్రమయ్యా. అంతేకాదు, త్రివృత్తే శిరం గాయత్రం చక్షు స్తోమ ఆ సోమ ఆత్మ. అలాగే సోమరసమే, సోమరసానికి సంబంధించిన మంత్రములే నీకు ఆత్మగా ఉంటాయ్యా. అందుకనే యజ్ఞం చేసేటప్పుడు సోమరత తెచ్చినప్పుడు దేవతలందరినీ పిలిచేటప్పుడు ముందుగా గరుత్మంతుడికి ఆరాధన చేస్తారు. సోమ ఆత్మ. అంతేనా?
తనూతే వామదేవ్యం, వామదేవ్యం అనే సామములున్నాయే మంత్రాలు, అది నీ శరీరం అంతా కూడా. అంతేనా? బృహత్ రథంతరౌ పక్షౌ, బృహత్ అనే ఛందస్సు, రథంతరం అనే ఛందస్సు నీ రెండు రెక్కలు. ఆ రెక్కల గొప్పతనం చెప్పుకున్నాం. ఒక్కసారి వేదంలో చూస్తే ఈ రెండు ఛందస్సులు ఎంత గొప్పవో ఋగ్వేదం ఎంతగా బాగా చెప్పిందండి. ఒక్కసారి సరదాగా ప్రయత్నించి చూడండి, సరదాగా చదవండి. యజ్ఞయా యజ్ఞగం పుచ్చం, తోక కూడా తోకని తీసి పారేయకండి, దాంట్లో ఉన్న విశేషం తోక కదలికని బట్టి తోటి గ్రద్దలు కానీ తోటి వాళ్ళు కానీ గుర్తుపట్టగలరు ఆ గరుత్మంతుడి ప్రవర్తన అంతటినీ కూడా. అలాంటిది. అంతేనా? ఛందాగుంసి అంగాని, వేదంలో ఉండే ఛందస్సులన్నీ కూడా నీ అంగప్రత్యంగములు. అంతేనా? అక్కడ ఎలాంటిది? ధిష్ణియ శఫాని, ఆయన పాదాలుంటాయి చూచారా? విచిత్రం ఏమిటో తెలిసిన, అన్ని పక్షులకి నాలుగే గోళ్ళు ఉంటాయి, ముందు మూడు ఉంటాయి, వెనకాల ఒకటి వంగి ఉంటుంది. ఈయన కూడా అలాంటి వాడే. ఎందుకయ్యా వెనకాల గోరు అంటే, ముందుదేమో ఒక చోట వాలి పట్టుకునేందుకు, వెనకాలది జారిపోకుండా పట్టుకునేందుకు. ధర్మ అర్థ కామ మోక్షములు అంటారు కదా, గురువులు కూడా గ్రద్దల వంటి వారే. ధర్మ అర్థ కామములే బయటికి కనిపిస్తుంటాయి, కానీ వాళ్ళు దాచుకుంటారు. మోక్షం నాలుగోది వెనకాలంటుంది. అది విశేషం అన్నమాట. అలాగే గ్రద్ద పిల్లలకి పెట్టే విధానం చూడాలి. వాటి పిల్లలకి మామూలుగా ఉండే కన్న తల్లులు కూడా అంత ప్రేమగా పెట్టరేమో అనిపిస్తుంది. అందుకని స్వామి నీ పాదములు ఇలాంటి ఛందస్సుల, అబ్బబ్బా ఏం స్వామివయ్యా నువ్వు, మహానుభావుడివయ్యా, నీకు ఎన్ని నమస్కారాలు పెట్టాలయ్యా, నువ్వు చేసిన పనులు ఘనకార్యాలు ఎన్ని అని చెప్పగలమా? మనం ఎక్కడి నుంచైనా సంపద పట్టుకొస్తే ఇది నాకుంటే బాగుండును, ఇది ఉంటే బాగుండును, కొంచెం తీసుకుంటే బాగుండు అనిపిస్తుందే మనకి. అమృతం పట్టుకొచ్చాడు, తాగడానికి అవకాశం ఉంది, తాగలేదు. నేను పట్టుకొచ్చింది మా అమ్మ దాస్యం విడగొట్టడానికి, అంతే పని. ఇది పట్టుకెడతాను, ఇస్తాను, వాడు కాపాడుకుంటారా లేదు, లేదా ఇంద్రుడు పట్టుకుపోతాడు, నాకేమిటి సంబంధం? ఎంత ప్రేమ, ఎంతటి చక్కటి ఏమంటారు దాన్ని, మనస్సు లోపల ప్రేమ లేకపోవడము, నిస్వార్థపరత్వము అంటే అమృతం దగ్గరుండగా అలాంటి ఇంద్రుడే కొడుతూ ఉంటే నువ్వు పెద్దవాడివి కొట్టావయ్యా, కొట్టినట్టు అనిపించుకోవాలి కదా, ఓ ఈక కింద పారేస్తానులే. ఇంద్రుడు గొప్పతనం అట్టే పెట్టాలి. అందుకని విష్ణుమూర్తి వచ్చి నేను నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. గరుత్మంతుడు ఏమన్నాడు తెలుసా? నాకు కనిపించావు కదా, నేనే నీకు వరం ఇస్తా, ఓ నీళ్ళు బంగారం గాను అంటే విష్ణుమూర్తినే వరం కోరుకోమన్నవాడు ఈయన. అంటే పెద్దవాళ్ళని కూడా శాసించగలడు. అంతేనా?
వైకుంఠంలో విష్ణుమూర్తి ఉన్నాడా లేదా చూడాలనుకోండి, ముందు గరుత్మంతుడు ఉన్నాడా లేదా అని చూడాలి. చూసినప్పుడు మాత్రమే విష్ణువు లక్ష్మీదేవి ఉన్నారు లేదా తెలుస్తుంది అనమాట. వేదాంత దేశికులని గరుత్మంతుడి మీద 5 స్తోత్రాలు రాశారండి. ఎంత అద్భుతమైన స్తోత్రాలు అవి. ఎప్పుడైనా సమయం ఉన్నప్పుడు చూసుకుందాంలేండి నెమ్మదిగా. ఇది విశేషం అన్నమాట. గరుత్మంతులో ఉన్న కొన్ని విశేషాలు ఇక్కడికి మాట్లాడుకున్నాం. ఇప్పుడు గరుత్మంతుడి విశేషాలని మన మాధ్యమంతో, మాధ్యమం వారి ఆశయాలు ఉన్నాయి చూచారా, ఈ ఆశయాలకి గరుత్మంతుడి లక్షణాలకి సంబంధం ఏమిటి అని చెప్పుకుని ఇతర విషయాల్లోకి వెళదామన్నమాట. స్వస్తి.